Hi friends, A P constable aspirants అందరికి నమస్తే. ఫ్రెండ్స్, దయచేసి ఈ యొక్క వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? దయచేసి చెప్తున్నాను, పూర్తిగా చూడండి. ఇక్కడ మీకు స్క్రీన్పై కనిపిస్తూ ఉంది ఫలితాల విడుదల రేపటికి వాయిదా. ఈ యొక్క వేటివ్ న్యూస్ ద్వారా వచ్చిన అప్డేట్ నిన్నటిదండి, అంటే ఈరోజు వస్తాయని చెప్పిన అప్డేట్ వేటివ్ న్యూస్. అదేవిధంగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది విశాలాంధ్ర బ్యూరో, ఓకేనా? రేపు కానిస్టేబుల్ పరీక్ష ఫలితాలు అంటే నిన్న వచ్చిన అప్డేట్ అండి, ఓకేనా? క్లియర్ కదా ఫ్రెండ్స్, ఇదొకటి. అదేవిధంగా ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది ఈ యొక్క ఛానల్ ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఇన్ఫర్మేషన్ అని, ఏపీ కాని కానిస్టేబుల్ పరీక్షా ఫలితాలు వాయిదా అంటే నిన్న వచ్చిన అప్డేట్, ఓకేనా? అంటే రేపు అంటే ఈరోజు వస్తాయని తెలియచేసిన అప్డేట్ అండి. అదేవిధంగా ఇక్కడ ఒక అఫీషియల్ ఛానల్, మరొక ఛానల్, ఓకేనా? ఏపీ కానిస్టేబుల్ పరీక్షా ఫలితాలు రేపటికి వాయిదా, ఓకేనా? ఇంతవరకు అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఓకేనా? మరొక అప్డేట్ ఈరోజు వచ్చిన అప్డేట్, ఏది నిన్న వచ్చిన అప్డేటే ఈరోజు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేటు ఇదండి. ఈ పోస్టును నేను నా యొక్క మన యొక్క ఛానల్లో పోలీస్ ఆస్పిరెంట్ ఛానల్లో పోస్ట్ చేసినందుకు, వీడియో చేసినందుకు ఇది TROLL అంట. అది ఎంతవరకు నిజం అనేది ఒకసారి గమనించండి మిత్రులారా, ఓకేనా? ఇది TROLL అంట, ఇది హైలైట్ అంట. పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్ను మీ ముందుకు తీసుకురావడం అది ట్రోలింగా మీరే తెలియజేయండి మిత్రులారా, ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? చూడండి, జాగ్రత్తగా గమనించండి. నేను స్క్రీన్పై ఏం చెప్తున్నానో క్లియర్గా చూడండి మిత్రులారా, ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్ కదా ఇంతవరకు? ఇది ఫ్రెండ్స్, ఇంత పెద్ద పెద్ద అఫీషియల్ ఛానల్స్ వారే, ఓకేనా, పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్స్ను బట్టి మనకు ఈరోజు రిజల్ట్ వచ్చాయా మీరు చెప్పండి ఫ్రెండ్స్. రాలేదు కదా. అలాంటిది నేను పత్రికా ప్రకటన ద్వారా ఈ యొక్క అప్డేట్ నుండి, ఓకేనా, ఈ యొక్క అప్డేట్ను వీడియో ద్వారా నేను మన ఛానల్లో షేర్ చేసినందుకు TROLL చేస్తున్నారు, ఓకేనా, ఇది ఒక హైలైట్ చేస్తున్నారు. ఇలాంటి వీడియోస్ చేయడం వల్ల లాస్ అవుతుందన్న అది ఎంతవరకు నిజం మిత్రులారా? మీరే ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అంశాన్ని మీ ముందుకు నేను తీసుకొచ్చాను. ఏదైనా ఎక్స్ప్లెనేషన్ చేయాలంటే నాకు తెలిసింది పూర్తిగా నేను ఎక్స్ప్లెనేషన్ రూపంలో తీసుకొస్తాను. అది నోటిఫికేషన్కి సంబంధించి కావచ్చు, ఏదైనా కట్ ఆఫ్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు. మరి పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్స్ను వీడియో రూపంలో, షార్ట్స్ రూపంలో తీసుకురావడాన్ని TROLL అంటారా? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి మీ యొక్క అభిప్రాయం. ఇంతవరకు బాగానే ఉంది, ఓకేనా? మరి ఇప్పుడు ఏమైంది బ్రదర్ అని మీరు అనుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్స్ నాకు ఉన్నాయి, నేను ఇష్టం వచ్చినట్టుగా ఎవరినైనా అనొచ్చు అనేది ఎంతవరకు వాస్తవం మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కాబట్టి ఏదైనా అనే ముందు ఆలోచించాలి, అసలు మనం అనే మాట ఎంతవరకు నిజము, ఓకేనా?
అది విషయం తెలిసిందే. మరి ఒక పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన వాటిని కూడా ఇవ్వడం అనేది ట్రోలింగ్ అని కొందరు అభిప్రాయం అండి. మరి దానిపై మీ యొక్క కామెంట్, మీ యొక్క ఒపీనియన్ మీరు తెలియజేయండి మిత్రులారా. దయచేసి మిత్రులారా, ఓకేనా, అర్థం చేసుకోండి. నోటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, ఓకేనా, నోటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఎంతవరకు, ఓకేనా, ఎంతవరకు చెప్పండి. అంటే నేనే ఒక నాకు ఒక ఛానల్ ఉంది, ఓకేనా, నా నన్ను మించిన వాళ్ళు లేరు అని అనుకుంటే ఎలా ఫ్రెండ్స్? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఎవరు ఏంటి అనేది ఆలోచించండి. ఎవరు చెప్తున్నారో, ఏ ఛానల్ చెప్తున్నారో అని కూడా క్లియర్గా అంత దారుణంగా ఒక వ్యక్తిని కుట్రగా లేదా స్వార్థంగా ఆ విధంగా అంటారా? నాకైతే అర్థం కాదు మిత్రులారా. నా జీవితంలో ఇప్పటి వరకు ఈ విధమైన కామెంట్ నేను చూడలేదు. సబ్స్క్రైబర్స్గా కొంతమందికి ఒక్కొక్క వీడియో ద్వారా మంచి ఒపీనియన్ ఒపీనియన్ అనేది ఉండొచ్చు, కొంతమందికి ఉండకపోవచ్చు. వాళ్ళు నెగిటివ్ కామెంట్ చేయడం అనేది సహజం, ఓకేనా. ఒక యూట్యూబర్స్కి అనేవి కామన్. సబ్స్క్రైబర్స్ ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వీడియో ద్వారా వాళ్ళకు ఆ యొక్క వీడియో వాళ్ళకు అనుకూలంగా ఉంటే, వాళ్ళకి నచ్చితే ఓకే thank you అని చెప్తారు. లేదంటే వాళ్ళకి నెగిటివ్గా ఉంటే కామెంట్స్ అనేది తిడతారు. అది కామన్. ఏ యూట్యూబ్ ఛానల్కైనా సాధారణంగా అవి కామను, ఓకేనా. అలాంటిది ఒక పెద్ద యూట్యూబర్ అయి ఉండి, ఓకేనా, మంచి పొజిషన్లో ఉండి, సాధారణ ఒక కానిస్టేబుల్, ఒక ఎస్ఐ కానిస్టేబుల్ అభ్యర్థిని నేను, ఓకేనా, సాధారణంగా అలాంటిది ఒక అభ్యర్థిని ఆ విధంగా నోటికి వచ్చినట్టుగా నాకే సోషల్ మీడియా ఉంది అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే అది ఎంతవరకు వాస్తవం మిత్రులారా? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు నేనున్నాను, ఓకేనా, ఇంకొకరి ప్లేస్, నా ప్లేస్లో ఇంకొకరు ఉంటారు. అలా ఎంతమంది అనుకుంటూ పోతారు. ఒక్కసారి మీరు ఆలోచించండి మిత్రులారా. ఈరోజు నేను చేసిన వీడియోకు దాన్ని దృష్టిలో పెట్టుకొని కాదు, రిమైనింగ్ ప్రీవియస్ వీడియోస్ ద్వారా నా నుండి ఖచ్చితంగా మీకు ఒక మంచి అప్డేట్ ఒకటి వచ్చింది అని అనుకున్నట్లయితే మీ ఒపీనియన్ మీరు తెలియజేయండి. ఇష్టం వచ్చినట్లుగా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తే లాస్ అవుతున్నారా? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. మనం పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అంశాన్ని మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను, ఓకేనా. ఏ విషయంలోనైనా సరే మిమ్మల్ని ఎప్పటికైనా సరే ఎప్పుడు నెక్స్ట్ అప్డేట్స్ ఏ విధంగా రాబోతుంది దాన్ని బట్టి మిమ్మల్ని కూడా స్ట్రాంగ్గా నేను ఉంచు ఉంచుతున్నాను. ఆ విషయం మీకు చాలా చాలా క్లియర్గా తెలుసు. అలాంటిది నాకు ఒక ఛానల్ ఉంది, నాకు ఒక టెలిగ్రామ్ ఉంది, నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటే నన్ను ఎవరు ఏమనరు, నేను ఒక పెద్ద ఆఫీసర్ను అని అనుకుంటే ఎట్లా ఫ్రెండ్స్? ఒక్కసారి ఆలోచించండి. ఇది ఎంతవరకు వాస్తవం చెప్పండి. ఈరోజు నేను ఒక నిరుద్యోగిగా ఉండొచ్చు, ఓకేనా. నెక్స్ట్ నోటిఫికేషన్లో నాకు సక్సెస్ రావచ్చేమో, చెప్పలేం. ఈరోజు ఇప్పటివరకు నాకైతే సక్సెస్ లేదు, ఓకేనా. అలాంటిది ఒక నిరుద్యోగిని ఒక ఉద్యోగిగా తీర్చిదిద్దాలని ఒక ఉద్దేశం, ఒక మంచి ఆలోచన అనేది ఉన్నది. అలాంటి వాళ్ళే ఈ విధంగా ఒక సాధారణ అభ్యర్థిని, ఒక యాస్పిరెంట్ను ఆ విధంగా అనడం ఎంతవరకు సాధ్యం, ఎంతవరకు అది పద్ధతి అనేది మీరే కామెంట్ రూపంలో తెలియచేయండి మిత్రులారా. చాలా బాధ కలిగింది మిత్రులారా. నేను నా లైఫ్లో కూడా అనుకోలేదు ఈ విధంగా వాళ్ళు రియాక్ట్ అవుతారా అని, నేను లైఫ్లో కూడా అనుకోలేదు మిత్రులారా. నేను చాలా అనుకున్నాను, అసలు ఒక పొజిషన్లో ఉన్నారు కదా, అభ్యర్థుల గురించి నిరుపేద అంటే స్టూడెంట్స్ అభ్యర్థుల గురించి నిరుపేద యొక్క స్టూడెంట్స్ గురించి బాగా చక్కటి అవగాహన కలిగి ఉంది, ఇంత మంచి కంటెంట్ ఇస్తున్నారా నేను అనుకున్నాను. కానీ ఇంత నా జీవితంలో ఇంత దరిద్రంగా ఈ విధంగా నేనైతే ఈరోజు నేను చూస్తానని నా జీవితంలో నేను అనుకోలేదు మిత్రులారా. ఇది ఫ్రెండ్స్ నాకు కలిగిన బాధను మీ ముందుకు నేను తీసుకొచ్చాను, షేర్ చేస్తాను. దీని వల్ల ద్వారా మీ ఒపీనియన్ ఏంటో మీరే తెలియజేయండి మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, నా జీవితంలో ఇంకెప్పుడు ఆ టెలిగ్రామ్ గ్రూప్లో, ఓకేనా, ఆ యూట్యూబ్ ఛానల్ జీవితంలో సబ్స్క్రైబ్ మాత్రం టెలిగ్రామ్ గ్రూప్లో ఫాలో కానీ అస్సలు కాను కూడా కాను మిత్రులారా. అంత బాధ కలిగింది నాకు. ఓకేనా, అనే ముందు ఆలోచించాలి మనం, అనే ముందు అది ఎంతవరకు ఉపయోగం ఉంది. ఓకేనా, వేలకు వేలకు ఫాలోవర్స్ ఉన్నా ఆడ కొట్టే లైకులు యాభై మంది నలభై మంది చూసేది, దానికి రియాక్ట్ ఎంతమంది అవుతున్నారు ఏంటి, నేను అన్నది ఎంతవరకు అసలు ఆ కరెక్ట్, ఇంత ఇతరులకు బాధ కలిగిస్తున్నానా, ఇతరులకు ఏమన్నా సజెషన్ చేస్తున్నానా, ఇంత ఇతరులకు మంచి వేలో తీసుకెళ్తున్నానా అనేది ఇంపార్టెంట్. అది ఏమీ తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలో నా గురించి తప్పుగా అనుకుంటున్నారు. ఇది ఎంతవరకు సాధ్యం అనేది మీరే తెలియజేయండి కామెంట్ రూపంలో. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, నన్ను అన్నవారు ఒక్కసారి ఆలోచించండి, అందులో మీరు అన్న దాంట్లో నిజముందా అని గ్రహించండి. ఓకేనా, ఇంత పెద్ద పెద్ద ఛానల్సే చెప్తున్నాయి రేపే రిజల్ట్ రేపే రిజల్ట్ అన్న, ఎందుకు రాలేదు మరి ఈ రిజల్ట్? ఒక ఛానల్ వాళ్ళు టైంతో సహా టైంతో సహా పోస్ట్ చేశారే, రిజల్ట్ ఎందుకు రాలేదు మిత్రులారా? ఆలోచించండి మిత్రులారా. నేను చెప్పడంలో పొరపాటు ఉందా? ఓకేనా, ఆ యొక్క ఛానల్స్ అన్ని చెప్పడంలో పొరపాటు ఉన్నాయి, ఎక్కడ పొరపాటు ఉన్నది గ్రహించండి మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్, పూర్తిగా చూసినందుకు thank you so much. మీ యొక్క అభిప్రాయము ఈ యొక్క వీడియోలో ఉన్న అంశాలపై మీ యొక్క ఒపీనియన్ తెలియజేయండి కామెంట్ రూపంలో. Thank you friends, thank you so much.